హాయ్ అండి, good morning to all. Welcome to our Naresh sir online classes and NARESH I A S ACADEMY. అభ్యర్థులందరికీ, మిత్రులందరికీ కూడా ముందుగా హ్యాపీ దివాళీ అండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. సో ఈరోజు మనం కంటెంట్ ఏదైతే మీతో షేర్ చేసుకోవడం కోసం, అంతేకాకుండా మీకు ఒక గైడ్ చేయడం కోసం మనం ఏదైతే కంటెంట్ చేశామో, సో ఆ కంటెంట్ ఇక్కడ ఒకసారి మీకు తమ్నేల్లో కనిపిస్తుంది. ఏపీ గ్రూప్ టూ ప్రిలిమ్స్ మరియు మెయిన్స్కు సంబంధించినటువంటి దానిలో ఏ సబ్జెక్టులు స్కోరింగ్ను పెంచుతాయి, ఓకేనా? ఏ సబ్జెక్టులు స్కోరింగ్ను పెంచుతాయి. మరి ప్రతి సంవత్సరము JOB CALENDER అనేటువంటిది ఉంటుంది అని చెప్పేసి, మరియు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్లో గ్రూప్ వన్, గ్రూప్ టూకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఉంటాయని చెప్పేసి ఇటీవల రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ గారు పేర్కొనడం జరిగింది. మరి ఈ సందర్భంగా చాలామంది అభ్యర్థులు గ్రూప్ టూ కోసం సీరియస్గా ప్రిపరేషన్ అనేటువంటిది స్టార్ట్ చేయడం జరిగింది. మరియు ఆల్రెడీ కొంతమంది కంటిన్యూషన్ ప్రిపరేషన్లో ఉన్నారు. సో ఇంకా ఎవరైనా ప్రిపేర్ అవ్వాలి అని, గ్రూప్ టూ ఆఫీసర్ కావాలి అనేటువంటిది ఏదైతే మీ యొక్క అంబిషన్ అనేటువంటిది ఉంటుందో, సో ఇప్పటికైనా మీరు స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఎందుకంటే గ్రూప్ టూ లాంటి నోటిఫికేషన్లో మనకు పోస్టుల సంఖ్య అనేది భారీగా ఉండదు. అంటే మీకు ఒక ఎస్ఐ కానిస్టేబుల్తో పోల్చుకున్నప్పుడు, DSC తో పోల్చుకున్నప్పుడు వేలల్లో ఉండదు. ఓకే, పదివేలు పదిహేను వేలు లాగా ఉండదు, వందలల్లోనే మనకు పోస్టులు అనేటువంటివి ఉంటాయి. మరి వందలల్లో ఉన్నటువంటి పోస్టులకు కూడా లక్షల్లో కాంపిటీషన్ ఉంటుంది. DSC కి ఎస్ఐ కానిస్టేబుల్కి ఏ విధంగా అయితే అక్కడ వేలల్లో ఉన్నప్పటికీ కూడా మూడు నాలుగు లక్షల మంది అభ్యర్థులు పోటీ పడినట్టుగానే ఇక్కడ వందల్లో ఉన్నా కూడా అదే పోటీ అనేటువంటిది మనకు కనబడుతుంది. ఇంకా అంతకంటే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఎనీ డిగ్రీ అనేటువంటి క్వాలిఫికేషన్తో ఉంటూ ఏజ్ అనేటువంటిది మనకు ఫార్టీ ఫోర్ వరకు అవకాశం ఉంటుంది. ఓకే, దాంతోపాటు రిజర్వేషన్ కేటగిరీలో కూడా మళ్ళీ ఏజ్ రిలాక్సేషన్స్ అనేటువంటివి ఉంటాయి. దాంతోపాటుగా డిగ్రీ కంప్లీట్ చేసుకున్నటువంటి అభ్యర్థులు, నిరుద్యోగిగా ఉన్నటువంటి అభ్యర్థులు, మరియు ఆల్రెడీ పార్ట్ టైం ఉద్యోగాలు చే మన పార్ట్ టైం జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళు, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి అభ్యర్థులు, అదేవిధంగా ఈవెన్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నటువంటి అభ్యర్థులు కూడా గ్రూప్ టూ ప్రిపరేషన్ గురించి చేస్తూ ఉంటారు. గ్రూప్ టూ నోటిఫికేషన్ గురించి ఆలోచిస్తారు, గ్రూప్ టూ ప్రిపరేషన్ ఎలా చేయాలని చెప్పేసి ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. మరి ఈ విధంగా ఉన్నప్పుడు మనకు గ్రూప్ టూ ఎగ్జామ్లో స్కోరింగ్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎక్కువ స్కోర్ చేస్తేనే జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది, పోస్ట్ అనుకున్న పోస్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. సో మరి ఆ స్కోరింగ్ పెంచుకోవడానికి ఉన్న సబ్జెక్టులు ఏమిటి అనేటువంటిది మనం ముందుగానే మన ప్రిపరేషన్లోనే వాటికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి వాటిని కంప్లీట్ చేసుకొని మిగతావి మనం కంటిన్యూ చేసినట్లయితే సక్సెస్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం అనేటువంటిది ఉంటుంది. మరి ఇచ్చినటువంటి మన Andhra Pradesh group two prelims or screening టెస్ట్లో ఉన్నటువంటి సిలబస్లో మీ అందరికీ తెలుసు ఐదు సబ్జెక్టులు అనేటువంటివి ఉంటాయి కదా. ఈ ఐదు సబ్జెక్టులు ఏవైతే మీకు తెలిసినటువంటిదే. సో ఈ ఐదు సబ్జెక్టులలో ఒకటి హిస్టరీ అని చెప్పేసి ఉంటుంది, రెండవది సొసైటీ, మూడవది జాగ్రఫీ, నాలుగు కరెంట్ అఫైర్స్, ఐదు మెంటల్ ఎబిలిటీ. ఇది మనకు స్క్రీనింగ్ టెస్ట్లో ఉన్నటువంటిది. దాంతోపాటుగా మనకు మెయిన్స్లో కనుక తీసుకున్నట్లయితే పేపర్ వన్ వచ్చేసి ఏపీ హిస్టరీ అండ్ పాలిటీ ఉంటుంది. పేపర్ టూలో చూసినట్లయితే ఎకానమీ ఎస్ఎన్టీ అనేటువంటిది ఉంటుంది. ఓకే, గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మనకు ఈ కామన్ సిలబస్ పెట్టినప్పటి నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో public service commission group two notification ఏదైతే మనకు రెండు వేల ఎనిమిదిలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ కామన్ నోటిఫికేషన్, అంతకుముందు మనకు ఆప్షనల్స్ అనేటువంటివి ఉండేవి సివిల్ సర్వీస్ మాదిరిగా. అలాంటి కామన్ సిలబస్గా ఇచ్చినప్పుడు రెండు వేల ఎనిమిది నోటిఫికేషన్ నుంచి మొదలుకొని రీసెంట్గా ఎగ్జామ్ జరిగినటువంటి రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఎగ్జామ్స్ వరకు కూడా ఆలోచిస్తే మనకి ఇందులో స్కోరింగ్ను పెంచినటువంటి సబ్జెక్టులు ఏవయ్యా అని చెప్పేసి ఒకసారి ప్రీవియస్ ఎగ్జామ్స్ను మరియు స్కోరింగ్ చేసే ప్రీవియస్ ఎగ్జామ్స్ను మరియు విజేతల యొక్క వారికి సంబంధించినటువంటి మార్కులను పరిశీలించినప్పుడు మనకు తెలిసింది ఏమిటి అంటే ఎక్కువ స్కోరింగ్ పేపర్ ఏంటిది అంటే మెయిన్స్లో వచ్చేసి అందరికీ తెలిసినటువంటిదే, కానీ దానిపైన మనం కొంత ఆలోచన చేయాల్సినటువంటిది ఉంటుంది. అందరికీ తెలిసినటువంటిదే పేపర్ వన్ అనేటువంటిది హైయెస్ట్ స్కోర్ అనేటువంటిది ఉంటుంది, ఎక్కువ స్కోరింగ్ అనేటువంటిది ఉంటుంది. దీనికి కారణం ఏమిటి అంటే ఏపీ హిస్టరీ అనేటువంటిది ఒక లిమిటెడ్ సిలబస్లో ఉంటుంది. ఓకేనా, దానికి ప్రామాణికంగా బుక్స్ అనేటువంటివి కూడా అందుబాటులో ఉంటాయి. మరియు అక్కడ ఉన్నటువంటి ఏదైతే సబ్జెక్టుకు సంబంధించినటువంటి కంటెంట్ ఏదైతే ఉంటుందో ఆ కంటెంట్ ఇండియన్ హిస్టరీ లాగా మరీ వ్యాస్ట్గా కాకుండా ఒక లిమిటెడ్గా ఉంటూ ఉండడం అనేటువంటిది ఉంటుంది. ఇయర్స్లో కానీ మిగతా వాటిలో వాటిలో కానీ కొంత కాంట్రవర్సీ అని తక్కువగా ఉంటుంది. ఏపీ హిస్టరీ అనేటువంటిది ఎక్కువ స్కోర్ చేయడానికి అవకాశం ఉన్నటువంటిది. అంటే కరెక్ట్గా సెవెంటీ ఫైవ్ మార్క్స్కు సెవెంటీ స్కోర్ చేయడానికి, సెవెంటీ ప్లస్ స్కోర్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి పేపర్ సబ్జెక్ట్ ఏదంటే ఏపీ హిస్టరీ. Then దాని తర్వాత అదే రకంగా మనకు పాలిటీ పేపర్ అనేటువంటిది ఉంటుంది. డెబ్బై ఐదు మార్కులకు పాలిటీ పేపర్ ఉంటుంది. దీనిలో కూడా సెవెంటీ సెవెంటీ ప్లస్ స్కోర్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి విధంగా ఉంటుంది. అయితే ఇటీవల జరిగినటువంటి ఎగ్జామ్స్ను, రీసెంట్గా జరుగుతున్నటువంటి ఏపీ తెలంగాణలో జరుగుతున్న ఎగ్జామ్స్లో మనకు పాలిటీలో స్కోరింగ్ హై స్కోర్ పెంచడానికి కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఆ ఇబ్బందుల్లో ఎదురయ్యేటి ఏంటి అంటే మెయిన్గా అప్లికేషన్ మెథడ్లో క్వశ్చన్స్ అడుగుతున్నాడు. అంతేకాకుండా అభ్యర్థికి ఫ్యాక్ట్ ఓరియంటెడ్ కాకుండా కరెంట్ అంశాల మీదే కాకుండా ఆ కరెంట్ అంశాలకు బేస్గా ఉన్నటువంటి కోర్ కంటెంట్ మీద, కాన్సెప్ట్ మీద ఎక్కువగా మనకు అడగడం జరుగుతుంది. రీసెంట్గా మీరు ఏపీ గ్రూప్ టూ ఫిబ్రవరిలో, ఈ ఇయర్ ఫిబ్రవరిలో జరిగిన ఎగ్జామ్లో ఒక్కసారి డెబ్బై ఐదు క్వశ్చన్లు మళ్ళీ ఒకసారి పరిశీలించండి. అందులో ఒక యాభై క్వశ్చన్లు చాలా మోడరేట్గా, మరి ఇంకా చెప్పాలంటే జనరల్గా ఇచ్చినప్పటికీ మరొక ఇరవై ఐదు క్వశ్చన్లు మాత్రం అప్లికేషన్ మెథడ్లో ఇచ్చాడు. అందులో కొన్ని క్వశ్చన్స్ అయితే ఆన్సర్ అనేది ఏది అనేటువంటిది కూడా కొంచెం తర్జన భర్జన పడినటువంటిది ఉంటుంది. అయితే ఈ యాభై క్వశ్చన్స్ ఈజీగా ఉన్నటువంటిది చూసుకొని మిగతా ఇరవై ఐదు అనేటువంటిది పెద్దగా అభ్యర్థి ఆలోచన చేయలేదు. కానీ డెబ్బై ఐదుకు డెబ్బై స్కోర్ చేయడానికి అవకాశం ఉన్న సబ్జెక్ట్ కాబట్టి మిగతా లాజికల్ అప్లికేషన్ మెథడ్లో అడిగిన క్వశ్చన్స్ను కూడా ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు చదివేటప్పుడు ఆ పద్ధతిలో చదివితే సరిపోతుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ ఇందులో వన్ ఫిఫ్టీ మార్క్స్కి one thirty to one forty score చేయడానికి అవకాశం ఉన్నటువంటి పేపర్ ఇది ఎవరైనా చెప్పగలిగింది. కాకపోతే ఈ పేపర్ చదివే విషయంలో మాత్రం, ఈ పేపర్ను ప్రిపరేషన్ అయ్యే విషయంలో మాత్రం ముందుగానే ప్రిపేర్ అయిపోయి కొంత లాంగ్ టర్మ్గా చదువుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే చదివేటప్పుడు చాలా ఇంట్రెస్ట్గా ఉన్నటువంటి పేపర్ ఏపీ హిస్టరీ అయినా పాలిటీ అయినా చదవడానికి చాలా ఆసక్తి కల్పిస్తూ ఉంటుంది, కొత్త కల్పిస్తుంది. కొత్త వాళ్ళకైనా మరియు ఆల్రెడీ చదివిన వాళ్ళకైనా ఎన్నిసార్లు చదవాలన్న ఎన్నిసార్లు అయినా చదవాలంటే చదవాలనిపించేటువంటి పేపర్గా మనకు ఉంటుంది. కాబట్టి స్కోరింగ్ చేయడానికి అవకాశం ఉన్నటువంటిది. కాబట్టి ఈ రెండు పేపర్లను తప్పనిసరిగా అభ్యర్థి ఖచ్చితంగా ముందుగానే ప్రిపరేషన్ స్టార్ట్ చేయగానే వీటిని కంప్లీట్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. నేను గతంలో చాలా సందర్భాలు చెప్పాను ప్రిపరేషన్ ఎలా చేయాలని. మన డిస్క్రిప్షన్లో మన ఛానల్లో మిగతా వీడియోస్ ఉంటాయి కూడా, మీరు అభ్యర్థులు చూడవచ్చు. ఇక్కడ ఇక ఈ ఇందులో మనకు స్కోరింగ్ పేపర్ అనేటువంటిది మనం ఇక్కడ తీసుకున్నట్లయితే సో హిస్టరీ పేపర్ మరియు సొసైటీకి సంబంధించింది, దాంతోపాటు కరెంట్ అఫైర్స్ అని చెప్పేసి ఈ మూడు సబ్జెక్టులు మనకు స్కోర్ చేయడానికి అవకాశం ఉన్నటువంటివి. జాగ్రఫీ అనేది ఇటీవల మ్యాప్ బేస్డ్గా అడుగుతున్నాడు, సో కొంత లాజికల్గా కూడా అడుగుతున్నాడు. సో కాబట్టి దాన్ని కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. దాంతోపాటు మెంటల్ ఎబిలిటీ అనేటువంటిది సో ఒక్కొక్కసారి ఒక్కొక్క మాదిరిగా మనకు ఉంటుంది. సో ఇది మ్యాథ్స్ వాళ్ళకి, నాన్ మ్యాథ్స్ వాళ్ళకి అనే దాన్ని బట్టి మనకి ఇక్కడ ఉంటుంది. మ్యాథ్స్ వాళ్ళైతే స్కోరింగ్ ఎక్కువ చేస్తారు, నాన్ మ్యాథ్స్ వాళ్ళైతే మ్యాథ్స్ వాళ్ళకంటే కొంత తక్కువ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ అందరూ స్కోర్ చేయడానికి అవకాశం ఉన్నటువంటివి ఇవి. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ అనేటువంటిది డైలీ మనం పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్న ప్రతి అభ్యర్థి శ్రద్ధగా ఫాలో అవుతూ చదువుతూ ఉంటాడు. అయితే ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్కి సొంత నోట్స్ అనేటువంటిది ప్రిపేర్ చేసుకోవాలి. అది ఎవరైనా అది మాత్రం మీరు మర్చిపోవద్దు. ఎందుకంటే మీకు ఎగ్జామ్ నోటిఫికేషన్ ఎగ్జామ్ జరిగే నాటికి సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ అనేది మీ సొంత నోట్స్ కనుక మీకు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు అదే నోట్స్ నుంచి వస్తాయి. కావాలంటే చూసుకోండి. ఓకేనా? రైట్. సో కాబట్టి ఓన్ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. దాంతోపాటు ఈ సబ్జెక్టులకు సంబంధించింది చేయండి. ఇక్కడ హిస్టరీ, ఏపీ హిస్టరీ అనేటువంటిది మీకు రెండు కూడా కాంబినేషన్ అనేటువంటిది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ సొసైటీ పాలిటీ అనేటువంటిది కూడా చాలా అద్భుతమైనటువంటి కాంబినేషన్ మరియు కొంత కంటెంట్ రిలేటెడ్గా ఉంటుంది. ఓకే, సో కాబట్టి ఇవి ఎక్కువ స్కోరింగ్ పేపర్స్ కాబట్టి ఫస్ట్ టైం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులైనా, ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి గతంలో ఎగ్జామ్ రాసి కొద్ది మార్కులతో పోయినటువంటి అభ్యర్థులైనా, ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళైనా ముందు ఈ పేపర్స్ను మీరు కంప్లీట్ చేస్తున్నారా లేదా, లేదా ముందుగా ఈ మీ ప్రిపరేషన్లో ఈ పేపర్స్ను ప్రిపరేషన్కు ముందు ప్రాధాన్యత ఇస్తున్నారా లేదా చూడండి. నేను ఎప్పుడు చెప్పాను, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను, ప్రీవియస్ పేపర్స్ని కూడా మీరు పరిశీలించండి. ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీలో మనం స్కోరింగ్ చేయడం అనేటువంటిది అంత ఈజీ కాదు మిగతా పేపర్లతో పోల్చుకున్నప్పుడు. అది రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు కూడా మనకు సపరేట్ అయిన తర్వాత కూడా ఏపీ తెలంగాణ పేపర్స్ కూడా మీరు చూస్తే ఒక్కొక్కసారి ఒక్కొక్క మాదిరిగా అడుగుతారు. ఒకసారి ఏమో ఎకానమీ లేటెస్ట్ సర్వే చదువుకొని వెళ్తే ఎప్పుడో ఓల్డ్ కంటెంట్ను అడగడం అనేది జరుగుతుంటుంది. ఓల్డ్ కంటెంట్ నుంచి అడుగుతూ తీసుకొని చదువుకుంటూ ఉంటే రీసెంట్ సర్వేని బేస్ చేసుకొని ఎక్కువ క్వశ్చన్స్ ఇచ్చే సందర్భాలు ఉంటాయి. కాబట్టి పేపర్ అనేది ఎలా వస్తుందని మనం చెప్పలేం. అంతేకాకుండా ఎకానమీ ఎస్ఎన్టీ అనేటువంటిది అప్డేట్ అవ్వాల్సినటువంటి పేపర్, దాంతోపాటు కొన్ని బేసిక్స్ అనేటువంటివి స్ట్రాంగ్గా మనకు తెలిసి ఉండాలి. ఈ పేపర్ అనేటువంటిది మనకు ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ఉంటుంది. అయితే మనకు రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు తీసుకున్నా కూడా నూట యాభై మార్కులకు గాను మనకు ఎకానమీలో అప్పటికి ఇప్పటికైనా కూడా డెబ్బై ఎనభై వరకు స్కోర్ చేయడమే గగనమయ్యేది. ఇప్పుడు డెబ్బై ఐదు మార్కులకే ఎకానమీ ఉంది. అందులో మనం ఎక్స్పెక్ట్ చేయడానికి ఒక నలభై నుంచి యాభై తప్ప అంతకంటే ఎక్కువ చేయలేం. సో ఎస్ఎన్టీలో కూడా అదే పరిస్థితి అనేటువంటిది ఉంటుంది. ఇవి చదవకూడదని కాదు, చదవాలి, కాకపోతే ఇవి అప్డేట్ చేసుకొని చదవాల్సి ఉంటుంది. అంతేకాకుండా మీరు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ముందుగా వీటికి ఇచ్చినట్లయితే సబ్జెక్టులు తొందరగా కంప్లీట్ కాదు. సబ్జెక్ట్ తొందరగా కంప్లీట్ కాకపోవడం వల్ల మనకు స్ట్రెస్కు లోనవుతుంది. రెండు నెలలైనా ఈ సబ్జెక్ట్ ఈ పేపర్ కంప్లీట్ అవ్వకపోతే అప్పుడు ఏమనిపిస్తుంది అంటే అసలు ఇంకెప్పుడు చదువుతాం అని చెప్పేసి అప్పుడు మన ప్లాన్ అంతా చేంజ్ చేసుకొని ఏదో సబ్జెక్ట్ చదువుతూ చదువుతున్నామా లేదా అనేటువంటి ఒక డైలమాలోకి వెళ్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా మనము సింపుల్ నుంచి మనకు ప్రిపరేషన్ అనేది ఉండాలి. జీరో టు హీరో అనేటువంటి విధంగా మన ప్రిపరేషన్లో కూడా స్ట్రాటజీలో కూడా మనం స్కోర్ చేయడానికి అవకాశం ఉండి ఆసక్తి ఉన్నటువంటివి మరియు ఈజీగా మనం అర్థం చేసుకోవడానికి అవకాశం ఉన్న సబ్జెక్టులను ముందుగా చేసినట్లయితే అలా మనం ఒకటి రెండు పేపర్లు అనుకున్న టైంలో మనం కంప్లీట్ చేసిన అనుకున్న దానికి ఒక ఐదు పది రోజులు అటు ఇటు అయినా కూడా మీకు ఒక కాన్ఫిడెన్స్ అనేటువంటిది వస్తుంది. అంతేకాకుండా మిగతా సబ్జెక్టులు ఏమున్నా కూడా చదివేద్దాం, ఖచ్చితంగా ఇరగదీసేద్దాం, ఏదైనా కష్టపడదాం, పది గంటలు కాకపోతే పన్నెండు గంటలైనా చదువుదాం, పద్నాలుగు గంటలైనా చదువుదాం అనేటువంటి ఆసక్తి అప్పుడు మీకు పెరుగుతుంది. దాన్ని బట్టి మీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూ అవుతుంది. కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఏపీ గ్రూప్ టూ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యేటువంటి ప్రతి అభ్యర్థికి ఇది నేను చెప్పేటువంటి వీడియో ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. సో దానితో పాటుగా మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర అభ్యర్థుల కోసమని ఎన్నో రోజుల నుంచి మొన్న దసరాకి కూడా ఆఫర్స్ ఏం పెట్టలేదని చెప్పి చాలా రోజుల నుంచి ఆఫర్స్ లేవు. వరుసగా three three to four months నుంచి లైవ్ సెషన్ జరుగుతున్నాయి, కానీ కోర్సెస్ అనేటువంటి ఆఫర్లో లేవు అని చెప్పేసి చాలామంది జాయిన్ అవ్వడానికి ఆలోచన చేస్తున్నాం. సార్ ఏదైనా ఆఫర్ పెడతారా, మిగతా వాళ్ళు ఆఫర్స్ పెడుతున్నారు కదా అన్నప్పుడు, సో నేను నిన్నటి రోజున మీకు ఆఫర్ అనేటువంటిది కూడా పెట్టడం జరిగింది. సో ప్రతి కోర్సు పైన ఆఫర్ అనేది పెట్టాను. సో ఈ రోజు రేపు మాత్రమే ఆఫర్స్ అనేటువంటిది ఉంటుంది, తర్వాత ఆఫర్స్ అనేది ఉండదు. క్వాలిటీ క్లాసెస్ మాత్రం చూడండి, కమిట్మెంట్తో క్లాసెస్ అనేటువంటివి ఉంటాయి. దానితో పాటు మీ ప్రిపరేషన్కి గైడెన్స్ అనేటువంటిది ఉంటుంది. మీ ప్రిపరేషన్కి అనుకూలంగా మన క్లాసెస్ అనేటువంటివి ఉంటాయి. ప్రజెంట్ ట్రెండ్కు తగ్గట్టుగా మన క్లాసెస్ ఉంటాయి. లైవ్ సెషన్స్ అనేటువంటివి మన క్లాసెస్ యొక్క ప్రత్యేకత. దాంతోపాటు ప్రతి కంటెంట్ తర్వాత టెస్ట్ అప్లో అప్లోడ్ చేయడం, టెస్ట్ ఎక్స్ప్లెనేషన్ చేయడం, దాంతోపాటుగా కొన్ని సబ్జెక్టులకు మెటీరియల్, స్టాండర్డ్ మెటీరియల్ పాలిటీ సొసైటీకి సంబంధించినవి మీకు ప్రొవైడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. సో ఇక్కడ మనం తీసుకున్నట్లయితే ఇండియన్ పాలిటీ త్రిబుల్ నైన్కే ఇది కాంబో ప్యాక్ అండి, ఓకేనా. కంటెంట్, టెస్ట్ సిరీస్ మరియు కరెంటు పాలిటీతో పాటుగా ఉన్నటువంటి కాంబో ప్యాక్ మెటీరియల్ కూడా ఇందులో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Indian society four ninety nine, A P group two prelims six ninety nine చాలా తక్కువ పెట్టడం జరిగింది. సో ఎక్కువ మీకు ఉపయోగ ఉపయోగించుకోవాలి అనే ఉద్దేశంతో A P group one screening test ఎనిమిది సబ్జెక్టులతోటి లైవ్ సెషన్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి, C D P O E O full course eight thousand రూపీస్కి. ఆల్రెడీ పేపర్ టూ కంటెంట్ అనేటువంటిది మనకు రెగ్యులర్గా లైవ్ క్లాసెస్ జరుగుతున్నాయి. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని మన దగ్గర పేపర్ టూ క్లాసెస్ ఎన్ని వరకు ఎన్ని జరిగినాయి, ఎలా జరుగుతుందో మీరు చూడొచ్చు. దాంతోపాటు జిఎస్ అనేది రెగ్యులర్గా ఉంటుంది. కానిస్టేబుల్ త్రిబుల్ నైన్ మరియు గ్రామ పాలన ఆఫీసర్ తెలంగాణ అభ్యర్థులకు సో టూ నైంటీ నైన్కే. తర్వాత FOREST BEAT OFFICER సంబంధించిన జనరల్ సైన్స్ అనేటువంటిది మన దగ్గర ఉన్నటువంటి కోర్స్ అనేది ఒక సెన్సేషనల్ కోర్స్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మొన్న స్క్రీనింగ్ టెస్ట్కు పదిహేను రోజుల ముందు లాంచ్ చేసి ర్యాపిడ్ రివిజన్గా మెటీరియల్ క్లాసెస్ అనేవి చాలా ఉపయోగపడ్డాయి. అదే కంటెంట్ను మళ్ళీ మనం ఇప్పుడు అందించడం జరుగుతుంది. సో గతంలో పదిహేను రోజులలో సరిపోలేదు, ఇంత మంచి మెటీరియల్ క్లాసెస్ను పూర్తిగా చూడలేము అనుకున్న వాళ్ళు ఈసారైనా చూడండి. దాదాపుగా నలభై మార్కులు మీకు పేపర్ టూలో ఉన్నటువంటిది కాబట్టి మెయిన్స్లో, సో దీన్ని వదిలిపెట్టకండి. జనరల్ సైన్స్ మెటీరియల్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు క్లాసెస్ ఉన్నాయి, దాంతోపాటుగా టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఉంది. సో ఇది మనకు ఉన్నటువంటి దానికి సంబంధించి సిడిపిఓకి సంబంధించింది ఫుల్ కోర్స్ అనేటువంటిది మనం ఏపీ సిలబస్, తెలంగాణ సిలబస్ను వేరువేరుగా బేస్ చేసుకొని మన క్లాసెస్ అనేటువంటివి ఉన్నాయి. దాంతోపాటు ఏపీ గ్రూప్ టూ ప్రిలిమ్స్ అనేటువంటివి లైవ్ బ్యాచ్ అనేటువంటిది కంటిన్యూ అవుతూ ఉంది. సో దీంతో పాటుగా పాలిటీస్, దీంతో పాటుగా మెయిన్స్లో వచ్చేసి మనకు పాలిటీ అనేటువంటిది రెగ్యులర్గా లైవ్ సెషన్ జరుగుతుంది. ఇప్పుడు గ్రూప్ టూ ప్రిలిమ్స్ అనేటువంటిది రెగ్యులర్గా లైవ్ సెషన్ అనేది స్టార్ట్ చేసాం. దాంతోపాటుగా ఏపీ హిస్టరీ క్లాసెస్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి, ఉమామహేశ్వర్ సార్కి సంబంధించినటువంటి క్లాసెస్. ఓకే, సో ఇది మీకు ఉపయోగపడేటువంటి కంటెంట్ అని చెప్పేసి నేను ఈ వీడియో చేయడం జరిగింది. సో ప్రిపరేషన్ అనేటువంటిది ఎప్పుడు స్టార్ట్ చేశామనేది కాదు, ప్రిపరేషన్ అనేది కరెక్ట్ వేలో వెళ్తుందా లేదా అనేటువంటిది మీరు చూడండి. ఓకే, సో కాబట్టి ఆ రకంగా మన క్లాసెస్ అనేటువంటి మీకు అందిస్తూ మీ విజయంలో నా యొక్క పాత్ర అనేటువంటిది ఉండాలి అని ఎప్పుడూ కూడా ఆరాటపడేటువంటి వ్యక్తిగా చెప్తున్నటువంటిది. అందరికీ మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా హ్యాపీ దివాలి. Thank you అండి. All the best.